సుమారు 20 అడుగుల లోతు కలిగి శిథిలావస్థలో ఉన్న బావిలో పడిపోయిన ఆవు దూడను రక్షించిన పిఠాపురం ఫైర్ డిపార్ట్మెంట్ సిబ్బంది. సామర్లకోట మండలం పి వేమవరం నవర గ్రామం వద్ద శ్రీమతి మాగాపు పాపాయమ్మ కామధేను చారిటబుల్ ట్రస్ట్ గోశాల దగ్గరలో సుమారు 20 అడుగుల లోతు బావి దగ్గరలో పొలాల్లో మేస్తూ తుప్పలతో గుబురుగా ఉన్న బావిని గమనించకుండా ఒక ఆవు పడిపోవడం జరిగింది. శ్రీమతి మాగాపు పాపాయమ్మ కామధేను చారిటబుల్ ట్రస్ట్ వారు వాట్సాప్ గ్రూపులలో సమాచారాన్ని పోస్ట్ చేయడం, అలాగే 101కి ఫోన్ చేసిన వెంటనే నిమిషాల వ్యవధిలో కాకినాడ, పెద్దాపురం, పిఠాపురం ఫైర్ డిపార్ట్మెంట్ చెందిన అధికారులు స్పందించి మూగజీవాన్ని రక్షించారు. ఆ గోవును రక్షించడానికి పిఠాపురం ఫైర్ డిపార్ట్మెంట్ సిబ్బంది సతీష్ కుమార్, శ్రీనుబాబు, మణికంఠ, శ్రీనివాస్, అంతేకాకుండా పిఠాపురం చెందిన సునీల్, విరవాడకు చెందిన తోట బాబీ, నవర గ్రామస్తులు కేసరపు దొంగబాబు వెంటనే స్పందించి తన యొక్క ట్రాక్టర్ను తీసుకుని వచ్చి ఫైర్ సిబ్బందికి సహాయం అందించారు. సుమారు 3 గంటల పాటు శ్రమించి ఆ గోవును ప్రాణాలతో బయటకు తీయడం జరిగింది. ప్రస్తుతం ఆ గోవు ఆరోగ్యంగానే ఉంది. ఆలస్యమైతే ఆ గోవు ప్రాణాలతో దక్కేది కాదని వెంటనే స్పందించిన ఫైర్ సిబ్బందికి శ్రీమతి మాగాపు పాపయమ్మ కామధేను చారిటబుల్ ట్రస్ట్ వారు అలాగే సహకరించిన వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
చెప్పండి.